Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. hyderabad వాసులు ఐటీ ఉద్యోగులకు శుభవార్త. ఆ రూట్ల అందుబాటులోకి M M T S multi modal transport system ఏదైతే ఉందో ఎంఎంటీఎస్, hyderabad వాసులకు ఐటీ ఉద్యోగులకు ఐటీ జాబ్స్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్, శుభవార్త. అసలు ఏంటి, ఏం జరిగిందో, ఏమవుతుందో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. Hyderabad M M T S M M T S phase two Hyderabad వాసులకు గుడ్ న్యూస్ తెలిపింది. త్వరలోనే ఎంఎంటీఎస్ రెండో దశ అందుబాటులోకి రానుంది. నగర వాసులకు వేగవంతమైన ప్రయాణాన్ని తక్కువ టికెట్ ధరతో అందుబాటులోకి వస్తుంది. నిజంగా ఎంఎంటీఎస్ అనేది మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. మహా అయితే ఫైవ్ రూపీస్, గరిష్టంగా పది రూపాయలు, ఐదు పది అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. సామాన్యుడు సైతం బస్సు అది ఎక్కించి తక్కువ సమయంలో, అంటే ఈ ట్రాఫిక్ అన్ని నడుము అని లేకుండా సురక్షిత క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు వెళ్ళి మంచి ఒక సిస్టమ్. ఆల్రెడీ ఇదో Lingampalli to Falaknuma, Hyderabad to Falaknuma, Ramachandrapuram నుంచి మేడ్చల్, మేడ్చల్ టు సికింద్రాబాద్ కొన్ని రూట్లలో ఉన్నాయి. బట్ ఈసారి రెండో ఫేజ్ కింద వీళ్ళు డెవలప్ చేశారంట. అసలు ఏంటో చూద్దాం. hyderabad వాసులకు గుడ్ న్యూస్, అందుబాటులోకి ఎంఎంటీఎస్ ఫేజ్ టూ త్వరలోనే ప్రారంభించనున్న ప్రధాని మోడీ. ఈ ఎంఎంటీఎస్ ని రెండో ఫేజ్ ని ప్రధాని నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేయబోతున్నారంట. చూద్దాం. hyderabad వాసులు ఐటీ ఉద్యోగులకు శుభవార్త. మొత్తానికి ఎంఎంటీఎస్ రెండో దశ పూర్తయింది. నగరానికి తూర్పు పడమర వైపుగా ఉన్న ఐటీ కారిడార్లను కలుపుతూ లింగంపల్లి ఘట్కేసర్ మధ్య ఎంఎంటీఎస్ పరుగులు పెట్టనుందంట. ఇది చూడండి, లింగంపల్లి నుంచి ఘట్కేసర్ మధ్య ఎంఎంటీఎస్ పరుగులు పెట్టనుందంట. చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, చాలా స్పీడ్గా వెళ్ళి స్పీడ్గా కూడా రావచ్చు. కానీ ఈసారి ఎంఎంటీఎస్ రైల్వే శాఖకి మేము ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సర్వీసులు పెంచండి. అంటే గంట కనీసం ఒక నాలుగు తిరిగేలాగా, కనీసం గంటకు ఐదు అట్లా సర్వీసులు పెంచండి. ఇది ఒక రిక్వెస్ట్. సికింద్రాబాద్ను బైపాస్ చేస్తూ లింగంపల్లి, సనత్ నగర్, మౌలాలి, చల్లపల్లి, ఘట్కేసర్ మార్గంలో ఈ రైలు పట్టాలెక్కనున్నాయి. నిజంగా ఈ మార్గాలను పడితే సగంలో సగం ట్రాఫిక్ జామ్ తగ్గుతున్న సామాన్యుడు సైతం త్వరగా వెళ్ళి వారి వారి గమ్యస్థానానికి వెళ్ళొచ్చు. ఎటువంటి తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో అధిక ప్రయాణాన్ని ప్రయాణించవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అండి నిజంగా. ప్రధాని నరేంద్ర మోడీ ఆ ప్రధాని నరేంద్ర మోడీ మార్చి నాలుగైదు తేదీల్లో ఈ రూట్లలో ఎంఎంటీఎస్ ను ప్రారంభించున్నారు. కాలుష్యం సమస్య లేకుండా వేగవంతంగా నగర ప్రజలకు కేవలం ఐదు రూపాయల టికెట్ తో ప్రయాణించవచ్చు. జస్ట్ ఫైవ్ రూపీస్ టికెట్ అంట. దీన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేయబోతున్నారంట మార్చి మూడు నాలుగు తేదీల్లో, అంటే ఇంకో రెండు మూడు రోజుల్లో. hyderabad లో ఎంఎంటీఎస్ మొదటి దశలో రెండు వేల మూడులో అందుబాటులోకి రాగా రెండో దశ ఆల్రెడీ ఇది మొదటి దశ టూ థౌసండ్ త్రీలో hyderabad లో వచ్చింది. తర్వాత టూ థౌసండ్ ఫోర్టీన్ ఫోర్టీన్ లో ప్రారంభమై నైన్టీన్ నాటికి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు రెండో దశ. ఆ దిశగా పనులు చేపట్టారు. కానీ కొంతమేర రిపీట్ కానీ కొంతమేర పనులు జాప్యం కావడంతో ఎనిమిది వందల పదిహేడు కోట్ల అంచనాలతో చేపట్టిన ఈ ప్రాజెక్టు వ్యయం పదకొండు వందల అరవై ఐదు కోట్లకు పెరిగింది. నిధుల కొరత, రక్షణ శాఖ అనుమతుల జాప్యం కారణంగా ఆలస్యమైందంట. ఆల్రెడీ ఎప్పుడో అవ్వాలి, నైన్టీన్ అవ్వాలి, బట్ ట్వంటీ ఫోర్లో అవుతుంది కొన్ని ఏవో సమ్ రీజన్స్ వల్ల.
తెలంగాణ సర్కార్ నుంచి కూడా రావాల్సిన నిధులు అందకపోగా సరే దక్షిణ మధ్య రైల్వే జనవరి నాటికి పనులు తర్వాత ట్రాక్ టెస్ట్ పూర్తి చేసింది. నూట ఒక్క కిలోమీటర్ల మేర రెండో దశ పూర్తయింది. గవర్నమెంట్ కూడా ప్లేస్ చూపించండి రా బాబు సన్నాసులారా అని గత ప్రభుత్వాన్ని అడిగిన వాళ్ళు పనులు కాదు కూడా చూపించలేదు, అందుకే లేట్ అయిపోయింది మనకి. ఈ లైన్లు ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన సరే ఎంఎంటీఎస్ సేవలు ఆశించిన మేరకు అందుబాటులోకి రావు అంటున్నారు. గత ఏప్రిల్లో సికింద్రాబాద్, మేడ్చల్, ఫలక్నుమా, ఉమ్దానగర్, రామచంద్రపూర్, తెల్లాపూర్ మార్గాల్లో పనులు ప్రారంభించారు. ప్రయాణికులు లేరని రాత్రిపూట హాల్డన్కే తెల్లాపూర్ తెల్లాపూర్ స్టేషన్ పరిమితం కాగా మేడ్చల్ సికింద్రాబాద్ మధ్య పదమూడు సర్వీసులను అందుబాటులోకి తెచ్చారు. ఇదే పరిస్థితి ఫలక్నుమా, ఉమ్దానగర్ మధ్య ఉంది. మొదటి దశ నూట ఇరవై ఒక్క సర్వీసులు ఒకటి పాయింట్ ఇరవై లక్షల ప్రయాణికులతో నడిచేది. తరచూ రద్దు చేస్తూ ఉండడంతో చాలా మంది ప్రయాణికులు ఆసక్తి చూపడం లేదంటున్నారు. నిజంగా సర్వీసులు అంటే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఏంటంటే రద్దు చేసేస్తున్నారు, ఎవరు లేరని పెడుతున్నారు, రాత్రిపూట పెడుతున్నారు, పగలు పెడుతున్నారు, మధ్యాహ్నం ఈవినింగ్ టైంలో ఎవరు పెట్టట్లే, ప్రయాణికులు లేరని సర్వీసులు రద్దు చేస్తున్నారు. దీంతో ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. బయట బయట ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎక్కడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈసారి మీరు రెండో దశ ఏదైతే పనులు స్టార్ట్ చేస్తారో మీరు ఒక ప్రణాళిక రూపొందించి ఆ ప్రణాళికల ద్వారా మీరు అమలు చేస్తే ఏ ప్రయాణికుడు ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా సక్సెస్ అవుతుందండి. ఎందుకంటే మెయిన్ మార్గం మౌలాలి, సనత్ నగర్, లింగంపల్లి, ఘట్కేసర్, ఉమ్దానగర్, ఫలక్నుమా, హైదరాబాద్ ఈ ఏరియాలో బాగా ఎక్కువ ప్రయాణించే ఏరియాలు కాబట్టి మీరు ఈ ఏరియాలో సర్వీసులు ఎక్కువ పెడితే నిజంగా ప్రయాణికులు చాలా మంచి మంచిగా అవైలబుల్ యూస్ చేసుకుంటారు. సో that మీకు కూడా ఆదాయం బాగా వస్తుంది. సో ఎవరైతే రైల్వే జిఆర్ఎం ఎవరైతే ఉన్నారో రాకేష్ కుమార్ ఎవరో సంథింగ్ ఉన్నారంటే ఒకసారి ఫోకస్ చేసి మీరు కూడా పెట్టండి. ఈ యొక్క ప్రాజెక్ట్ ని నరేంద్ర మోడీ గారు ఈ నెల మూడో కానీ నాలుగో నాలుగో తేదీలో కానీ హైదరాబాద్ వచ్చి ప్రారంభిస్తారంట. చూద్దాం. నిజంగా హైదరాబాద్ హైదరాబాద్ వాసులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి మొత్తం మొత్తానికి. అంటే లేట్గా వచ్చినా లేటెస్ట్ వచ్చిందని చెప్పుకోవాలి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.